ఒంటరితనానికి ఒకింత ఊరట. వృద్ధాప్యం, ఒంటరితనం కమల పిల్లల్లాంటివి. ఎప్పుడూ కలిసే ఉంటాయి. భార్యాభర్తల్లో ఎవరో ఒకరు వంట లేకపోతే ఒంటరితనం మరింత ఎక్కువగా ఉంటుంది. పిల్లలు కూడా లేకపోతే ఇక చెప్పనక్కర్లేదు. సరిగ్గా అలాంటి పరిస్థితే అట్టోది. ఎంతో ప్రేమించిన భార్య క్యాన్సర్తో చనిపోతుంది. పిల్లలు కూడా లేని, పలకరించడానికి కూడా ఎవరూ లేని ఒంటరితనం. దానికి తోడు వయసుతో పాటు పెరిగిన చాదస్తం.
ఒక్క ఒక్క ముద్ద
ఏ పని ఎవరు సరిగ్గా చేయలేకపోయినా చిరుబుర్రులాడుతూ అరుస్తూ ఉంటాడు. కాలనీ ఎంట్రన్స్ గేటు సరిగ్గా వేయకపోయినా, ఎవరైనా కారు పార్కింగ్ సరిగ్గా చేయకపోయినా, వాకింగ్ ట్రాక్ని ఎవరి కుక్క అయినా ఖరాబు చేసినా వాళ్ళ మీద అరుస్తూ వెంటపడతాడు.
షికాకు అయిపోవాలమ్మా రిష్కా.
దాంతో అట్టో అంటేనే అందరూ భయపడుతుంటారు.
లేమ్మా, నువ్వు వెళ్ళి చేతులు కడుక్కొని.
తన చుట్టూ తానే కట్టుకున్న ఒంటరితనపు దుర్భేద్యమైన గోడ ఆయన్ను కూడా ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. తట్టుకోలేక ఫ్యాన్కి ఉరివేసుకుని చనిపోదామని అనుకుంటాడు. ఒకసారి ఫ్యాన్ ఉండి ఊడి కింద పడిపోతుంది. రెండోసారి మెడకు ఉరివేసుకోబోతుండగా ఎవరో తలుపు తడతారు. అప్పుడు అట్టోకి తెలియదు తర్వాత తన జీవితం పెద్ద మలుపు తిరగడానికి అదే కారణమవుతుందని. ఆ తలుపు తట్టింది ఎదురుగా ఉన్న ఇంట్లోకి అద్దెకు వచ్చిన మేరీ సోల్ అనే యువతి. ఆమె భర్త. ఆ రకంగా మేరీ సోల్ ఒంటరితనపు అట్టో జీవితంలోకి సుడిగాలిలా ప్రవేశిస్తుంది. నీకు ఎవరితోటో స్నేహంగా ఉండటం రాదా? ఎప్పుడు అట్లా కస్సుబుస్సుమంటూ ఉంటావు ఎందుకు అంటూ మేరీ సోల్ ఆయన్ని దబాయిస్తూ ఉంటుంది. ఒంటరిగా ఉంటున్నాడని రకరకాల ఆహార పదార్థాలు ఇస్తుంటుంది. చివరికి తన ఇద్దరు పిల్లలకి అతన్ని కేర్ టేకర్గా ఉంచి పార్టీకి కూడా వెళుతుంది. ఆమె ఇద్దరు అల్లరి పిల్లలు కూడా అట్టో ఏకాంతాన్ని ఎప్పటికప్పుడు భగ్నం చేస్తుంటారు. అట్టో తన చుట్టూ కట్టుకున్న ఒంటరితనపు గోడ క్రమక్రమంగా బీటలు వారుతుంటుంది. బస్ యాక్సిడెంట్లో తన భార్యకు గర్భం పోవటం, జీవితాంతం చక్రాల కుర్చీలో ఉండిపోవటం, చివరికి క్యాన్సర్తో చనిపోవడం లాంటి విషయాలన్నీ మేరీ సోల్తో చెప్పడం మొదలు పెడతాడు. అట్టో చివరికి ఆమెకు డ్రైవింగ్ నేర్పడంతో పాటు కొత్తగా పుట్టిన పసిపాపకు ఉయ్యాల బహుమతిగా ఇవ్వటం, అంతవరకు తను తరిమి కొట్టిన పిల్లికి తన ఇంట్లోనే తన పడక మీదే చోటివ్వటం వరకు ఆయనలో వచ్చిన మార్పు అందరికీ చేరువ చేస్తుంటుంది. ఒకరోజు బాగా తెల్లవారినా ఇంకా అట్టో లేకపో లేవకపోవటం గమనించి ఆయన ఇంటికి వచ్చిన మేరీసోల్కు అట్టో ఇంట్లో స్పృహ తప్పి పడిపోయి ఉండటం కనిపిస్తుంది.
నా ఊళ్ళోనే పడుకుంటాను.
ఆయన్ని హాస్పిటల్లో చేర్చినప్పుడు అక్కడ డాక్టర్ అట్టోకి హార్ట్ ఎన్లార్జ్మెంట్ అయిందని చెబుతా చెబుతుంది. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చిన అట్టో ఒక నిర్ణయం తీసుకుంటాడు. ఆయన తీసుకున్న నిర్ణయం ఏమిటి, దాని పర్యవసానాలు ఏమిటి అనేది మిగిలిన కథ. ఓ మనిషి ఒంటరి ద్వీపం కాదు, మనిషి సామాజిక జీవి. ప్రయోగాత్మకంగా ఒంటరి జీవితం గడుపుదామని వాల్టెన్ సరస్సుకి వెళ్ళిన హెన్రీ డేవిడ్ థోరో అనే రచయిత కూడా చివరికి మనిషికి ఒంటరి జీవితం ఎంత అవసరమో సాంఘిక జీవనం కూడా అంతే అవసరమని తేలుస్తాడు. ఒంటరిగా అందరికీ మీద చిరుబుర్రులాడుతూ ఉండే అట్టో అనే ఒక చాదస్తపు ముసలాయన క్రమక్రమంగా పరిణామం చెంది అందరూ ప్రేమించే మనిషిగా ఎదిగిన కథే A Man Called Otto.
మళ్ళా పొద్దున్నే నెయ్యి మిషన్ పట్టి అలా సరిపోయింది.
Fredrik Backman రాసిన ఏ మ్యాన్ కాల్డ్ ఓవే నవల ఆధారంగా రెండు వేల పదిహేనులో అదే పేరుతో వచ్చిన స్వీడిష్ చిత్రానికి రీమేక్గా మూడేళ్ల క్రితం విడుదలైన ఏ మ్యాన్ కాల్డ్ అట్టో మంచి విజయం సాధించడంతో పాటు విమర్శకుల ప్రశంసలు సైతం అందుకుంది. ఒక గేటెడ్ కమ్యూనిటీలో ప్రధానంగా రెండు మూడు ఇళ్ల మధ్యనే సినిమా కథ అంతా నడవటం ఒక విశేషం. చక్కటి కథ ఉన్నప్పుడు, కథనం బాగున్నప్పుడు ఏ హంగులు ఆర్భాటాలు లేకపోయినా సినిమా విజయం సాధిస్తుందని చెప్పటానికి ఏ మ్యాన్ కాల్డ్ అట్టో ఒక మంచి ఉదాహరణ. సినిమాలో అనవసర సన్నివేశం కానీ, అనవసర సంభాషణ అనేది కానీ లేకుండా పకడ్బందీ స్క్రిప్ట్తో సినిమా తీయగలగటం వెనుక దర్శకుడు మార్క్ ఫాస్టర్ కృషి కనిపిస్తుంది. మన ఇరుగిళ్ళు పొరుగిళ్లలో ఉండే చాదస్తపు ముసలాయన లాంటి పాత్రలో టామ్ హాంక్స్ ఓవైపు చిరుబుర్రులాడుతూ మరోవైపు నవ్విస్తూ అంతే సునాయాసంగా అద్భుతంగా నటించాడు. మేరీ సోల్గా మరియానా ట్రెలినో సినిమాకు గుండెకాయలా చక్కగా సరిపోతుంది. ఓ సాయంత్రం వేళ కుటుంబ సమేతంగా హాయిగా నవ్వుకుంటూ చూడదగిన చిత్రం ఇది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.